పోసానినంత తేలిగ్గా వదలకూడదని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఆయనకి పలు కేసుల్లో బెయిల్స్ రావటం, తర్వాత కొన్ని కేసులకు సంబంధించి హైకోర్టు రిలీఫ్ ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఈరోజు ఆయన రిలీజ్ అవ్వాల్సి ఉంది. ఆయన విడుదల ఆపటానికి నిన్న నుంచే సిఐడి ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. రాత్రికి రాత్రి ఆయన మీద ఉన్న ఆల్రెడీ గతంలో ఉన్న కేసు మరి పాత డేట్లతో వేశారో లేదా ఇప్పుడే గతంలో ఆల్రెడీ కేసు ఫైల్ చేయబడిందో తెలియదు. గుంటూరులో తెలుగుదేశం నాయకులు ఇచ్చిన ఒక కేసు తీసుకొని వెళ్ళి మేజిస్ట్రేట్ దగ్గర పీటీ వారెంట్ తీసుకొని రాత్రి రాత్రే వాళ్ళు కర్నూలు వెళ్ళి ఆయన పోసాని కృష్ణమురళిని పొద్దున్నే అదుపులోకి తీసుకున్నారు. ఈలోపు పోసాని తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఇక్కడ మ్యాజిస్ట్రేటు ఈ కేసులో పీటీ వారెంట్ ఇవ్వడాన్ని ఛాలెంజ్ చేశాడు ఆయన. అయితే ఇది విచారణకు వచ్చేలోపే పోలీసులు ఆయన అదుపులో తీసుకుని కర్నూలు నుంచి తీసుకొస్తున్నారు. మరికొద్దిసేపట్లో వాళ్ళు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచబోతున్నారు. ఈలోపు లంచ్ మోషన్ పిటిషన్ అనేది విచారణకు వచ్చింది. అక్కడ పోలీస్ తరఫున లాయర్ చెప్పేశాడు, ఆల్రెడీ పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ అవుతుంది, ఆయన అదుపులో తీసుకున్నారు, మరికొద్దిసేపులో మేజిస్ట్రేట్ ముందు రాబోతున్నారు అని చెప్పడంతో ఇక లంచ్ మోషన్ పిటిషన్ అనేది పక్కన పడేసేసారు. ఇక ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మ్యాజిస్ట్రేట్ కనుక రిమాండ్ ఇచ్చా అంటే మళ్ళీ ఆయన 14 రోజులు లోపలికి వెళ్ళిపోవాలి. ఒకవేళ ఈ కేసులో మ్యాజిస్ట్రేట్ రిమాండ్ ఇవ్వడానికి అవకాశం లేక మ్యాజిస్ట్రేట్ కనుక విడుదల చేశాడంటే తక్షణం పోలీసులు మళ్ళీ మరో కేసుతో సిద్ధంగా ఉన్నారేమో ఎవరికి తెలియదు. సో ఓవరాల్గా ఆలోచిస్తే ఇన్ని బెయిల్ సాధించడం అనేది అనవసరమైన విషయం. పోసాని బెయిల్ కోసం ప్రయత్నించకుండా ఊరుకోవడం మంచిది. ప్రభుత్వ పెద్దల ఆగ్రహం తగ్గే వరకు ఆయన జైల్లోనో రకరకాల జైళ్ళకు తిరుగుతూనే ఉండటమే మంచిదని అనిపిస్తుంది.